ఉపవాస ప్రార్థన నేను మీకు జ్ఞాపకం చేసుకున్న మాట, ఈ రెండవ రాత్రి చక్కపడకుండా దేవుని సన్నిధిలో ప్రతిఫలం ఆశించటం వ్యర్థం, మూర్ఖత్వం అంటారు దాన్ని. మొదట నిన్ను నీవు చక్కబెట్టుకోవాలి. నీలో ఉన్న లోపాన్ని దేవుడు తన వాక్యము ద్వారా మాట్లాడుతుండగా ఈ ఉపవాస ప్రార్థనలో దాన్ని సరిచేసుకోగలిగితే నీకు స్వస్థతనిస్తాడు. సరిచేయబడగలిగితే నీకు దేవుడు వెలుగునిస్తాడు. సరిచేయబడగలిగితే నీ కుటుంబానికి సమృద్ధినిస్తాడు. సరిచేయబడగలిగితే నీ అప్పుల్లో నుంచి నిన్ను లేవనెత్తాడు. నిన్ను నీవు సరిచేసుకొనగలిగినప్పుడు దేవుడు నీ జీవితంలో నిన్ను బ్రతుకనిచ్చి నిన్ను వాడుకుంటాడు. సరిచేయబడకుండా బైబిల్ పట్టుకొని ఆరాధనకు వస్తే ప్రయోజనం ఎంత మాత్రం ఉండదు, ఉండదు. అందుకనే బైబిల్ సామెతలలో జ్ఞాని అయిన సొలొమోను చెప్పాడు, అతిక్రమములు ఒప్పుకొన్నవాడు వర్ధిల్లడు, దాన్ని కప్ ఒప్పుకొని విడిచిపెట్టువాడు దేవుని కనికరమును పొందుకుంటాడు.